మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనకు పన్నెండు రాసుల వరకు వారి యొక్క జీవితాల యొక్క స్వరూప స్వభావాలు, వారి యొక్క వ్యక్తిగత విషయాలు ఎలా ఉంటాయి, చర స్థిర దిస్వభావ రాసుల వారికి మనం వివరిస్తూ వెళ్తున్నాము. అందులో భాగంగా మనకు వృషభ రాశి, వృషభ లగ్నం వారు మనకు ఇవి ఎలా ఉంటారంటే, వీళ్ళు పట్టుదల ఎక్కువ, నిర్ణయాలు మారవు. వీరి నిర్ణయాలు మార్చుకోకనే కాస్త మొండిగా ఉండే కుటుంబ సభ్యులతోనూ కొంత స్నేహితులతోనూ కాస్త వీళ్ళు వీళ్ళు చూసి చిరాకు పడుతూ ఉంటారు. అస్సలు డెసిషన్సే మారవు, చిన్న విషయాన్ని కూడా అడ్జస్ట్ కారు. వీరు అనుకున్నది అనుకున్నట్టే అవ్వాలి, అలాగ అయినప్పుడే వీళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు. మంచి పట్టుదల ఉంటుంది, ముందు ప్రణాళికలు బాగా వేస్తారు, ఫ్యూచర్ ప్లాన్స్ బాగా వేస్తారు, కాస్త ప్రాచీనమైన ఆలోచనలు కూడా వెలుకుంటాయి. వీరు పుట్టిన తర్వాత వీళ్ళ తండ్రి గారు బాగా అభివృద్ధి చెందుతారు, కానీ తండ్రికి దూరంగా ఉండవలసి వస్తుంది. ఒక విధంగా తల్లికి కూడా దూరంగా ఉండవలసి వస్తుంది. ఈ రాశిలోనే శ్రీకృష్ణ పరమాత్ముల వారు జన్మించారు రోహిణి నక్షత్రంలో. ఆయన పుట్టిన వెంటనే తల్లిదండ్రులకు దూరంగా వచ్చేసాడు. కానీ ఆయన పుట్టిన తర్వాత వాళ్ళు బంధ విముక్తులయ్యారు. వాళ్ళకి అభివృద్ధే కదా, అభివృద్ధి ఉన్నా కానీ వారికి దగ్గరగా లేకపోయాడు అనమాట. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా చాలా పట్టుదల కలిగిన వాళ్ళు, చాలా నిజాయితీ కలిగిన వాళ్ళు. మరి కుటుంబాన్ని చాలా బాగా చూసుకుంటారు వీళ్ళు. కుటుంబం తర్వాతనే వీళ్ళకు వేరే ప్రపంచం. కుటుంబాన్ని వీళ్ళు చూసుకున్నంత గొప్పగా ఎవరు చూసుకోరు. ఆదాయం లేనిదే ఏ పని చేయరు. నాకేంటి, ఏ పని చేసినా నాకేంటి అని ఆలోచిస్తారు. చాలా చక్కటి ఆలోచన, మంచి ప్రాచీనకరమైనటువంటి ఆలోచనలు. కొన్ని సమాజానికి పనికి రాకపోయినా వీళ్ళు కాంప్రమైజ్ కారు. చాలా గొప్ప జీవితం అయితే వీళ్ళకి ఉంటుంది. వీరికి మనము బాగా యోగం పట్టాలంటే, ఈ ఈ రాశి జాతకులు మరిన్ని ఫలితాలు పొందాలంటే ఐదవ తరగతి చెల్లె చదివే పిల్లలకు జామెంట్రీ బాక్సులు పరిహారంగా ఇవ్వచ్చు. వీళ్ళు ఐదవ తరగతి చదివే పిల్లలకు జామెంట్రీ బాక్సులు అంటే వాళ్ళు లెక్కలు వేస్తున్నప్పుడే ఎక్కువగా జామెంట్రీ బాక్స్ ఉపయోగిస్తారు. లెక్కలు అంటేనే బుధగ్రహము, బుధుడు వీరికి పంచమాధిపతి. మరింత యోగవంతం కావాలనుకున్నప్పుడు ఆ ఐదవ తరగతి ఐదవ స్థానాధిపతి బుధుడు కాబట్టి ఐదవ తరగతి విద్యార్థులకు జామెంట్రీ బాక్సులు దానం ఇవ్వాలి. అది కూడా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, మరి మరి ముప్పై రెండు ఇలా టోటల్ చేస్తే ఐదు వచ్చే విధంగా చేసుకుని మీరు ఎన్ని ఇవ్వగలిగితే అంత మంచిది. బుధవారం రోజు ఇస్తే మంచిది. అదేవిధంగా ఆ జామెంట్రీ బాక్స్లో ఎరేజర్ అనేది తీసేసి ఇవ్వాలి. ఎందుకంటే ఎరేజర్ అనేది వాళ్ళు చేసే తప్పులను ఎరేజ్ చేస్తారు. అది మీరు ఇచ్చిన దానికి మీ దాన పరిహారం అనేది ఇచ్చిన ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి ఎరేజర్ తీసేసి వీళ్ళు వాళ్లకు ఇవ్వడం చాలా మంచిది. అదేవిధంగా ఈ లగ్న జాతకులకు నిర్ణయాలు మారవు, చాలా పట్టుదల కలిగిన వాళ్ళు.